ఏమండి, మీ పేరేం పేరండి?
మా పేరు నాగేంద్ర అండి.
నాగేంద్ర. ఎవరండి ఇది?
పలువులండి.
పలివెల. ఇది ఏమండి ఇది?
ఒంగోలు అండి.
ఒంగోలు అండి. ఎన్ని లీటర్ పాలు వస్తుందండి?
ఒంగోలు ఇంచుమించు 4 లీటర్లన్నర, 5 లీటర్లు ఇస్తుంది.
5 లీటర్ వస్తుంది. అదేంటండి?
అది ఒంగోలు అండి.
ఆహా, అది ఒంగోలే. అది ఎన్ని లీటర్ వస్తుందండి?
అది 4-5 లీటర్లు ఇస్తుంది.
ఆహా. ఇదేంటండి పక్కది?
jercycrossing అండి.
jercycrossing.
ఒంగోలుకి క్రాసింగ్ అండి.
ఆహా, ఒంగోలుకి క్రాసింగ్. ఓకే ఓకే. మీరు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం అండి.
ఎంత ఉన్నది వ్యవసాయం?
వ్యవసాయం నాకు ఉన్నది ఎకరం అండి. నేను ఒక 6 ఎకరాలు 7 ఎకరాలు కౌలు చేస్తాను.
ఆహా, ఓకే ఓకే. ఇదేంటండి ఇది? ఇదేంటి దానా ఏంటి?
జొన్న బీడండి.
జొన్నబీడ అండి. ఓకే ఓకే. దీంట్లో రకాలు ఉంటాయండి?
జొన్న బీడు ఉంటుందండి, గంటి ఉంటుందండి, పెట్టగంట ఉంటుంది, లేకపోతే ఇది ఉంటుందండి, జలగడ్డి ఉంటుందండి.
అచ్చా అచ్చా. అచ్చా అచ్చా.
జలగడ్డి, ఈ రకరకాలండి. అంటే మనకి ఏది అందుబాటులో ముందుగా వస్తుందో దాన్ని అనుకూలించి మనం వేసుకుని మనం వాటర్ తడితోటి పెట్టుకుని వాటికి ముక్కలు నరకండి, తినేలా చేయాలండి.
ఓకే.
కర్రలు వదిలేస్తాయండి మళ్ళీ.
అచ్చా అచ్చా.
ఆ ముక్కలు నరుకుని జాగ్రత్తగా వేసుకుని మేపుకుంటే మనకి పాలు సుష్టిగా ఉంటుందండి, దానికి ఆరోగ్యంగా ఉంటుంది, దానికి కడుపు నిండుతుంది.
Okay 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 okay.
సరిపోతుందండి.